Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. సో దీనికి ఏమి ఐటమ్స్ ఏమి ఎక్కువ అవసరం లేదు గాయ్స్. సో మనము ఎప్పుడూ ఇంట్లో యూస్ చేస్తాం కదా, ఆ ఐటమ్స్తోనే మనము గరం మసాలాని ప్రిపేర్ చేసుకుంటాము. అంటే సో మనకి మనము గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మనము డైలీ యూస్ చేసే ఐటమ్స్ అంటే మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము ఇప్పుడు గరం మసాలాని అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఎలా మనము గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి సింపుల్గా అనేసి సో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో చూపిస్తా. సో ఫస్ట్ అయితే మనము వీడియో స్టార్ట్ చేసేద్దాం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి. సో చూడండి, ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకునేసి సో చూసారు కదా, ఆ చెక్క అయితే ఇలా ఫోర్ తీసుకున్నా, వన్ టేబుల్ స్పూన్ యాలక్కి, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీరా, one table spoon one table కాదు ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకునేసేయండి ధనియాలని. టూ లేదా త్రీ అనేది తీసుకోండి పర్లేదు. సో ఇలా తీసుకునేసి ఇంకా ఫైనల్గా మనము మిరియాలని కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి, అలాగే వన్ టేబుల్ స్పూన్ లవంగి కూడా తీసుకోవాలి. సో ఇంతే మనకి ప్రాసెస్. దీన్ని బాగా మనము లైట్గా వేయించుకోవాలి. సో లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూపించా కదా క్వాంటిటీ అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే తీసుకోండి మీరు. సో ఎంత క్వాంటిటీ చేసుకోవాలి అనుకుంటే అంత క్వాంటిటీలో సో అన్నీ ఇలా మీడియంగా తీసుకోండి. సో మనకి పర్ఫెక్ట్గా గరం మసాలా అనేది ప్రిపేర్ అవుతుంది. సో ఇలా అప్పటికప్పుడు మనము గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ బయట కూడా కొనాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ కూడా మనము వేయించుకునే అవసరం లేదు. ఊరికే లైట్గా అంటే కొంచెం మనము వేయించేటప్పుడు కొంచెం స్మెల్ అనేది వస్తుంది బాగా. సో అలా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది మనము గరం మసాలాకి. ఇలా ఫస్ట్ అయితే మనము లైట్గా వేయించుకునేద్దాం. సో కొంచెం లో మీడియంలో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే సో మనకి మాడిపోతాయి. అందుకే చెప్తున్నా కొంచెం లో మీడియంలో పెట్టుకొని ఇలా లైట్గా వేయించుకునేసేయండి. కొంచెం మనకి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో ఇలా అంతా వేయించుకునేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకునేసేయండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకునేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకునేసిన తర్వాత వీటిని మనము బాగా పౌడర్ చేసుకోవాలి. సో మీరు పౌడర్ ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం కచ్చాబిచ్చిగా మీరు పౌడర్ వేసుకున్నా పర్లేదు, లేదంటే ఎక్కువ సాఫ్ట్గా పౌడర్ చేసుకున్నా పర్లేదు. సో చూడండి, నేనైతే ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నా. మీరు ఇంకా బాగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. సో నేనైతే సింపుల్గా ఇలా అయితే పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నా. ఇంతే సింపుల్గా మనము గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో మనము బయట కొనుక్కునే పౌడర్ కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పౌడర్కి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కావాలంటే. సో చూసారు కదా గాయ్స్, సో మనము సింపుల్గా ఇంట్లోనే గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. సో ఇంకా మీరు కూడా ఇలా సింపుల్గా గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, ఎక్కడ బయట కొనుక్కుండా. సో సో స్మెల్ అయితే చాలా బాగుంది గైస్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కావాలంటే. స్మెల్ అయితే అదిరిపోయిందంటే మనం బయట కొనుక్కునే పౌడర్ కన్నా ఈ స్మెల్ మనం ఇంట్లో చేసే పౌడర్ స్మెల్ అయితే సూపర్ ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కావాలంటే. సో నేను ఎక్కువ సాఫ్ట్గా అయితే వేసుకోలేదు. సో కొంచెం సో ముక్కాలు పర్సెంట్ అయితే ఇలా నేను గ్రైండ్ చేసుకున్నా. సో మీరు ఇంకా బాగా సాఫ్ట్ చేసు సాఫ్ట్గా చేసుకుంటే సో సేమ్ మనకి అంగడిలో దొరికిన పౌడర్ లెక్కే ఉంటుంది. సో ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గైస్. సో తప్పకుండా ఇంకా ఇది గైస్ ఈరోజు బ్లాగ్ అయితే. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Bye bye.